కార్యక్రమాల గురించి కాబట్టి యజ్ఞంలో
ఈ ముగ్గురు కూడా చాలా గొప్పవారు. ఈ ముగ్గురిలో ఇద్దరు మాత్రమే వెళ్ళారు యజ్ఞానికి.
తేజో వాయు ఆకాశ. పృథివీ అంటే భూమి.
నిప్పు గుర్తుపెట్టుకోండి అందరూ కూడా. ఇది నిప్పు, ఇది భూమి. గుర్తుపెట్టుకోండి, ఇది భూమి, ఇది నిప్పు. ఈ పంచభూతములు పంచశక్తులతో ఎవరైనా సరే మిళితం కావాల్సిందే. మనం కూడా ఎలా వచ్చాం? అమ్మ గర్భంలోకి వేసేటప్పుడు ఉదయమేమో స్వామివారి జగద్గురువులు రామచంద్రమూర్తి యొక్క రామచంద్రాలయం దగ్గర నుంచి, శ్రీరామచంద్రమూర్తి యొక్క ఆలయం దగ్గర నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం దాకా పాదయాత్రగా వెళ్ళి అక్కడ నంది ద్వారా పిలిపించి వారి పాదములు ఈ భూమి మీద మోపి అది కూడా మెల్లగా ఇస్తారు తప్పకుండా. ఇందాక చెప్తున్నారు నాగేశ్వరరావు గారు, ఆయన భోళాశంకరుడు స్వామి.